ప్రముఖ నటి, సింగర్ Andrea Jeremiah దక్షిణాది ప్రేక్షకులకు సుపరిచితమే. గాయనిగా కెరియర్ ప్రారంభించిన ఆండ్రియా తర్వాత నటిగా మారింది. యుగానికి ఒక్కడు, తడాఖాతో పాటు ఎన్నో డబ్బింగ్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. తెలుగు, మలయాళ, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో పలు చిత్రాల్లో హీరోయిన్, సహాయ నటిగా నటించింది. ఆండ్రియా కెరియర్ మంచి ఫామ్లో ఉండగానే అనూహ్యంగా ఇండస్ట్రీకి దూరమైంది. నటి ఆండ్రియా తన బాయ్ ఫ్రెండ్కి బ్రేకప్ చెప్పిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిందని రకరకాల వార్తలు వినిపించాయి. తాను సినిమాలకు బ్రేక్ తీసుకోవడంపై స్పందించిన ఆండ్రియా ఓ ఇంటర్వ్యూలో పలు కీలక విషయాలను బయటపెట్టింది. వడ చెన్నై మూవీ తర్వాత తనకు ఓ అరుదైన వ్యాధి ఉన్నట్లు బయటపడిందని చెప్పుకొచ్చింది. ఆ వ్యాధి పేరు ఆటో ఇమ్యూన్ స్కిన్. ఈ వ్యాధికి గురైన వారి కనుబొమ్మలు, వెంట్రుకలు బూడిద రంగులోకి మారతాయని తెలిపింది. రాత్రికి రాత్రే శరీరంపై మచ్చలు ఏర్పడతాయని చెప్పింది. ఇప్పటి వరకు శరీరంలో ఎన్నో మచ్చలు ఏర్పడ్డాయి. అంతేకాదు, తన కనురెప్పలు తెల్లగా మారాయని ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఈ వ్యాధి నిర్మూలన కోసం ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లు ఆండ్రియా తెలిపింది. నా రక్త పరీక్షలన్నీ పరీక్షించగా అంతా నార్మల్గా ఉన్నాయని డాక్టర్లు చెప్పారు. ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కాలేదు. మానసికంగా ఒత్తిడికి గురవడం వల్ల ఈ అరుదైన వ్యాధి వచ్చిందని చెప్పుకొచ్చింది. వైద్యులు కొంతకాలం రెస్ట్ తీసుకోవాలని అన్నారు. అలాగే ట్రీట్మెంట్ కోసం సమయం కావాలి. సినిమాలకు దూరం కావడానికి ఇదే కారణం. బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ కావడం వల్ల సినిమాలకు దూరమైనట్లు వస్తున్న వార్తలు అన్నీ ఫేక్. వాటిని అసలు నమ్మకండి. నా శరీరంపై మచ్చలు వచ్చాయి, కనురెప్పలు తెల్లగా ఉన్నాయి. ఇలాంటి సమయంలో నేను సినిమాల్లో ఎలా నటించగలను అని నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. అందుకే నా వ్యాధి నయమయ్యేంత వరకు సినిమాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నానని తెలిపింది. ఆండ్రియా అన్నా ఎం రసూల్ మూవీ ద్వారా మాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత లోహం, లండన్ బ్రిడ్జ్, థోపీల్ జొప్పన్ వంటి హిట్ సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆండ్రియా టాలెంట్ ఉన్న కళాకారుల కోసం the show must go on నడిపిస్తోంది. ఇదిలా ఉంటే కొంతకాలంగా ఆండ్రియా ఆరోగ్యం గురించి వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆండ్రియా త్వరగా కోలుకోవాలని, మళ్ళీ వెండితెరపై కనిపించాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. గత కొంతకాలంగా సినీ తారలు తమ వ్యక్తిగత విషయాలు, సమస్యలు సోషల్ మాధ్యమాల్లో పంచుకుంటున్నారు. తాను మయోసైటిస్ వంటి అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు సమంత వెల్లడించిన విషయం తెలిసిందే. ఆ వ్యాధి కోసం ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కొంతకాలం ఇండస్ట్రీకి గ్యాప్ ఇచ్చింది. తాను తీసుకుంటున్న ట్రీట్మెంట్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ అభిమానులతో పంచుకుంది. మరి ఇప్పుడు ఆండ్రియా కూడా తన వ్యాధి గురించి చెప్పడంపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి.